మన జాతక చక్రంలో చరరాశులు, జాతక చక్రంలో చరరాశులు ధనస్థానమయ్యి అందులో ఎలాంటి గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, స్థిర రాశులు ధనస్థానమయ్యి అందులో ఎలాంటి గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ద్విస్వభావ రాశులు ధనస్థానమయ్యి అందులో గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చా శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Sri Madhavananda Bhakti YouTube channel ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయం గురించి తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, మనకి ఈ జాతక చక్రంలో చర స్థిర ద్విస్వభావ రాశులు అని చెప్పుకుంటూ ఉంటాం. ఇక్కడ చరరాశులు నాలుగు, స్థిర రాశులు నాలుగు, ద్విస్వభావ రాశులు నాలుగు. ఇది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు మనం చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, మన జాతక చక్రంలో చరరాశులు, జాతక చక్రంలో చరరాశులు ధనస్థానమయ్యి అందులో ఎలాంటి గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, స్థిర రాశులు ధనస్థానమయ్యి అందులో ఎలాంటి గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ద్విస్వభావ రాశులు ధనస్థానమయ్యి అందులో గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఈ అంశాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. చాలా ముఖ్యమైన అంశం అండి ఇది. ఎందుకంటే ఇక్కడ ధనస్థానం ఎందుకు తీసుకున్నానంటే, అది ధనస్థానము, కుటుంబ స్థానము, మన వాక్కు, మన గొంతు, ఈ నోరు, ఇదంతా కూడా సూచించేది మన సెకండ్ హౌస్ సూచిస్తుంది. అందుకే నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అని చెప్తూ ఉంటారు. అది కూడా అవి కూడా వస్తాయి ఇందులోకి. ఇప్పుడు ఖచ్చితంగా అన్ని పాయింట్లు మనం మాట్లాడుకోవాలి, ఏదో ఒక పాయింట్ చెప్పేసుకుని వెళ్ళిపోవడం కాదు కదా వీడియో అంటే. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చరరాశులు ఏంటి? మేషము, కర్కాటకము, తుల, మకరము. ఇవి ధనస్థానాలు అవ్వాలి. అంటే మేషరాశి ధనస్థానం అవ్వాలంటే ఏ లగ్నం అవ్వాలి? మీన లగ్నం అవ్వాలి. అప్పుడే కదా మేషరాశి సెకండ్ హౌస్ అవుతుంది, ధనస్థానం అవుతుంది, అంతే కదా. కర్కాటకం ధనస్థానం అవ్వాలంటే ఏమవ్వాలి? మిథున లగ్నం అవ్వాలి. నేను ఒక్క పాయింట్ ఇది చెప్పేస్తాను, మిగతా వాటికి కూడా మీరు అనలైజ్ చేసుకోండి. ప్రతిదానికి చెప్పమంటే లాగ్ అయిపోతుంది. ఇప్పుడు తులారాశి మనకి సెకండ్ హౌస్ అవ్వాలనుకోండి, కన్యా లగ్నం అవ్వాలి, అప్పుడే కదా తులారాశి సెకండ్ హౌస్ అవుతుంది. తర్వాత ఇంకోటి ఏంటి? మకరము సెకండ్ హౌస్ అవ్వాలంటే ధనస్సు లగ్ ధనుర్లగ్నంలో జన్మించాలి ఆ జాతకులు.
అలాగే ఇప్పుడు చరరాశులు చెప్పుకున్నాం. స్థిర రాశులు కూడా సెకండ్ హౌస్ అవ్వాలి, ద్విస్వభావ రాశులు కూడా సెకండ్ హౌస్ అవ్వాలి. ఉదాహరణకి ద్విస్వభావ రాశి మిథునం తీసుకున్నాం అనుకోండి, సెకండ్ హౌస్. వృషభ లగ్నం అయితే మిథునం సెకండ్ హౌస్ అవుతుంది. క్లారిటీ వచ్చేసింది అందరికీ. ఇంకా దీని గురించి పెద్దగా ఎక్స్ప్లెనేషన్ అవసరం లేదు. ఇప్పుడు అవి సెకండ్ హౌస్ అయ్యి అందులో ఎలాంటి గ్రహాలు ఉండాలి, ఎలాంటి గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి, అన్నీ ఒకసారి ఒక్కొక్కటిగా మనం చెప్పేసుకుందాం. ఇక మనకి ఈ చరరాశులు లగ్నాత్తు లగ్నాత్తు సెకండ్ హౌస్ అయ్యి అందులో ఏ గ్రహాలు ఉంటే మంచిదయ్యా అంటే కనుక మొట్టమొదటిగా ఈ చరరాశులు సెకండ్ హౌస్ అయ్యి ఆ రాశ్యాధిపతులే ఉండడం అన్నది చాలా మంచిది. అంటే మేషరాశి సెకండ్ హౌస్ అయ్యి అధిపతి ఎవరు? కుజుడు ఉండడం చాలా మంచిది. కర్కాటక రాశి సెకండ్ హౌస్ అయ్యి రాశ్యాధిపతి ఎవరు? చంద్రుడు, అక్కడ ఉండడం చాలా మంచిది. తర్వాత తులారాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ శుక్రుడు ఉండడం చాలా మంచిది. తర్వాత మకరము సెకండ్ హౌస్ అయ్యి అక్కడ ఈ మకరానికి ఈ అధిపతి ఎవరు? శని ఉండడం చాలా మంచిది. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్, ఇదే చరరాశి అయ్యి సెకండ్ హౌస్ అయ్యి ఇంకా ఏ గ్రహాలు ఉండొచ్చయ్యా అంటే ఆ రాశిలో ఏదైతే ఉచ్చపడుతుందో గ్రహము, ఆ ఉచ్చగ్రహం ఉండడం అన్నది చాలా చాలా శుభప్రదంగా చెప్పుకోవచ్చు. అంటే మేషరాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ రవి ఉండడం చాలా మంచిది. కర్కాటక రాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ గురువు ఉండడం చాలా మంచిది. తులారాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ శని ఉండడం చాలా మంచిది. మకర రాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ కుజుడు ఉండడం అన్నది చాలా చాలా మంచిది. ఇది రెండో పాయింట్. మూడు, ఈ చరరాశులు సెకండ్ హౌస్ అయ్యి ఇక ఏ గ్రహాలు ఉంటే మంచిదయ్యా అంటే కనుక నైసర్గిక శుభగ్రహాలు ఉండడము చాలా చాలా ఉత్తమోత్తమంగా చెప్పుకోవచ్చు. అంటే ఈ సొంత అధిపతులు ఉచ్చగ్రహాలని పక్కన పెట్టేసి ఇంకా మిగతా గ్రహాలు ఏవైనా సరే తీసుకున్నప్పుడు శుభగ్రహాలు, నైసర్గిక శుభగ్రహాలు ఉండడం చాలా మంచిది. ఇక్కడ నైసర్గిక శుభగ్రహాలు అని యూజ్ చేస్తూ ఉంటాం. నైసర్గిక శుభగ్రహాలు ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే మీకు ఆధిపత్య శుభులను తీసేసుకుంటాం. ఆధిపత్య శుభులు చాలామంది మనం అనుకుంటూ ఉంటారు, అందుకే నైసర్గిక శుభులు అంటాం. నైసర్గిక శుభులు అంటే ఎవరు? గురువు, శుక్రుడు, చంద్రుడు, బుధుడు. ఆధిపత్య శుభులు అంటే ఎవరు? లగ్నాత్తు ఎవరైతే యోగకారకులు అవుతారో వాళ్ళు. క్లారిటీ తీసుకోవాలి మీరు. అందుకే ప్రతిసారి నైసర్గిక శుభులని స్పెసిఫిక్గా చెప్తూ ఉంటాం. ఇలా చరరాశులు సెకండ్ హౌస్ అయ్యి లగ్నాత్తు సెకండ్ హౌస్ అవ్వాలండి చరరాశి, అప్పుడు మాత్రమే ఈ అనాలిసిస్ పనిచేస్తుంది. అందులో నైసర్గిక శుభగ్రహాలు ఉన్నప్పుడు వీళ్ళకి ధనానికి లోటు ఉండదు. ఉచ్చపట్టిన గ్రహం ఉన్నప్పుడు వీళ్ళకి పేరు ప్రఖ్యాతలకు లోటు ఉండదు. అపర కుబేరులు అవుతారు అని చెప్పచ్చు. సంఘంలో ఒక గుర్తింపు సంపాదించుకుంటారు ఈ జాతకులు అని చెప్పచ్చు. చాలా అద్భుతంగా ఉంటుందండి వాళ్ళకి.
సెకండ్ హౌస్ చరరాశి అందులో కనుక ఉచ్చపట్టిన గ్రహం కానీ, అస్వ ఇది తర్వాత ఆ రాస్యాధిపతి కానీ, లేదా నైసర్గిక శుభగ్రహం కానీ ఉన్నప్పుడు వీళ్ళకి తీరని లో కోరికలు ఏమైనా ఉంటే అవి తీరిపోతూ ఉంటాయి. లోటు లేకుండా జీవితం వెళ్తుంది అని చెప్పుకోవచ్చు. చాలామందికి ఏదో ఒక లోటు ఉంటుంది, అయ్యో మాకు ఇది తీరట్లేదు, ఆ లోటు ఉండిపోయింది, మాకు ఆ కోరిక ఉండిపోయింది తీరట్లేదు అని చెప్పి. వీళ్ళకి అలా కాదు, వీళ్ళ కోరికలు తీరతాయి ఖచ్చితంగా. వీరు అపర కుబేరులు అవుతారు అని చెప్పచ్చు. తెలివితేటలు చాలా ఎక్కువ ఉంటాయని చెప్పుకోవచ్చు. ధన సంపాదన వీళ్ళు ఎలా సంపాదించాలన్నది వీళ్ళ దగ్గర నేర్చుకోవాలి మనం. చాలా బాగా ధన సంపాదన చేస్తూ ఉంటారు వీళ్ళు. క్యాలిక్యులేటెడ్, చాలా అద్భుతంగా ఉంటుంది. అనాలిసిస్లు బాగుంటాయి వీళ్ళవి, ముఖ్యంగా చెప్పాలంటే చాలా బాగుంటుంది. తర్వాత చరరాశులు సెకండ్ హౌస్ అయితే అయిపోయింది కదా. ఇప్పుడు స్థిర రాశులు, చర స్థిర ద్విస్వభావం ఒక్కొక్కటి వెళ్దాం. స్థిర రాశులు ఏంటి? వృషభము, సింహము, వృశ్చికము, కుంభము, ఇవి స్థిర రాశులు. ఇప్పుడు లగ్నాత్ ఈ నాలుగు రాశులు కూడా సెకండ్ హౌస్ అయ్యి ఇక్కడ ఏ గ్రహాలు ఉండాలంటే ఇందాకట్లాగే సేమ్ పాయింట్. ఫస్ట్ ఆ సొంత రాశ్యాధిపతులు ఉండడం అన్నది చాలా మంచిది. అంటే వృషభ రాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ శుక్రుడు ఉండడము, సింహరాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ రవి ఉండడము, ఏమండి. తర్వాత వృశ్చిక రాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ కుజుడు ఉండడము, తర్వాత కుంభరాశి సెకండ్ హౌస్ అయ్యి అక్కడ శని ఉండడం అన్నది చాలా చాలా మంచిది, చాలా మంచిది. వీళ్ళకి మెయిన్ ల్యాండెడ్ ప్రాపర్టీస్ చాలా బాగుంటాయి. స్థిరమైన ఒక అమౌంట్ ఉంటుంది వీళ్ళకి. వీళ్ళకి స్థిరమైన అమౌంట్ ఉంటుంది. ఏదైనా జాతకాన్ని బట్టి అక్కడ గ్రహస్థితి ఏమైనా బాగోకపోతే మనం మహర్దశలు చెక్ చేసుకుంటూ మిగతా జాతక చక్రం చెక్ చేయాలి తప్పితే ఈ ఒక్క పాయింట్ నుంచి మొత్తం జాతక చక్రం చెప్పేయలేం కదా. ఇలా ఉంటే ఇది బాగుంటుంది అని చెప్తాం. అప్పుడు ఆ మహర్దశ జరుగుతున్నప్పుడు విపరీతంగా యోగిస్తుంది. మీకు అర్థమైందండి? ల్యాండెడ్ ప్రాపర్టీసు, తర్వాత ప్రభుత్వానికి సంబంధించిన లింకప్స్, ఇవన్నీ ఉంటాయి వీళ్ళకి. తర్వాత వీళ్ళకి ఈ రాజకీయ నాయకులతోటి పరిచయాలు, పలుకుబడి వ్యక్తులతో పరిచయాలు, ఇవన్నీ కూడా ఉంటాయి జాతకులకి అని చెప్పచ్చు. చాలా బాగుంటుంది వీళ్ళు. ఇంకా మిగతా గ్రహాలు కూడా బట్టి కూడా చెప్పాలి, కానీ దీన్ని బట్టి మినిమం ఎలా చెప్పచ్చు అంటే రాజకీయాల్లో కూడా వీళ్ళు ఒక ఆరంగేట్రం చేస్తారు అని చెప్పచ్చు. రాణిస్తారా లేదా అన్నది మిగతా అనాలిసిస్ అంతా చెయ్యాలి. కానీ రాజకీయ నాయకులతో ఎప్పుడైతే పరిచయాలు ఉంటాయో ఖచ్చితంగా అటువైపు మొగ్గు చూపుతారు కదా, అవకాశాలు కూడా ఉంటాయి. అర్థమైందండి? రెండు పాయింట్లు అయిపోయాయి ఇప్పుడు. ఇక తర్వాత ఇప్పుడు ఈ స్థిర రాశులు సెకండ్ హౌస్ అయ్యి ఇంకా ఏ ఎలా ఉండాలి, ఏ గ్రహాలు ఉండాలయ్యా అంటే కనుక నైసర్గిక పాపగ్రహాలు ఉండాలి. ఇందాక చరరాశులు ఏం చెప్పుకున్నాము? నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి అని చెప్పాం. ఇప్పుడు ఈ స్థిర రాశులకి ఏం చెప్తున్నాము? ధనస్థానం అయ్యుండి మీకు నైసర్గిక పాపగ్రహాలు అవ్వాలి. అలా నైసర్గిక పాపగ్రహాలు అయినప్పుడు వీళ్ళకి డబ్బు విపరీతంగా వస్తుంది. అది వైట్ మనీ అవ్వచ్చు, బ్లాక్ మనీ కూడా అవ్వచ్చు.
ఎందుకంటే ఇక్కడ పలుకుబడి వ్యక్తులతో పరిచయాలు అన్నప్పుడు బినామీలు కూడా అవ్వచ్చు వీళ్ళు, అంతే కదండి, అంతే కదండి. ఉదాహరణకి నాకు రాజకీయ నాయకులతో పరిచయాలు ఉన్నాయి అనుకుందాం, అప్పుడు నేను బినామీ అయ్యే అవకాశాలు ఉంటాయి. ఎప్పుడు? ఇప్పుడు నేను చెప్పినట్టు ఈ స్థిర రాశులు సెకండ్ హౌస్ అయ్యి నైసర్గిక పాపగ్రహాలు ఉన్నప్పుడు చాలా బాగా సంపాదించుకుంటారు డబ్బు వాళ్ళు, డబ్బుకు లోటు ఉండదు ఈ జాతకులకి. తర్వాత భూములు, ల్యాండెడ్ ప్రాపర్టీస్ ఇవన్నీ చాలా ఎక్కువ ఉంటాయి వాళ్ళకి. సరే, చర్రాశుల్లో నైసర్గిక శుభగ్రహాలు ఉండాలి, స్వక్షేత్రాలు ఉచ్చగ్రహాలు అలా పక్కన పెట్టేసేయండి. అంటే ఇప్పుడు ఈ స్థిర రాశుల దగ్గర వచ్చినప్పుడు ఉచ్చగ్రహాలు చెప్పలేదు అనుకుంటారేమో, ఒక వృషభానికి తప్ప మిగతాకి ఉచ్చగ్రహాలు ఏమి ఉండవు, అంతే కదా. ఇప్పుడు వృషభంలో చంద్రుడు ఉచ్చ పొందుతాడు, అది ఉండడం చాలా మంచిది. ఇక తర్వాత ఏంటి, సింహము, అక్కడ ఏ గ్రహము ఉచ్చపట్టదు. తర్వాత వృశ్చికము, అక్కడ ఏ గ్రహము ఉచ్చపట్టదు. తర్వాత కుంభము, అక్కడ ఏ గ్రహం కూడా ఉచ్చపట్టదు. అందుకే ఆ పాయింట్ నేను అనలైజ్ చేయలేదు, చెప్పలేదు ఎక్కువ, ఓకేనా. ఇక్కడ చరరాశుల్లో శుభగ్రహాలు ఉండడం చాలా మంచిది, కామన్ పాయింట్స్ పక్కన పెట్టేస్తే. స్థిర రాశుల్లో నైసర్గిక పాపగ్రహాలు ఉండడం చాలా మంచిది. క్లారిటీ వచ్చేసింది కదా. ఇప్పుడు ద్విస్వభావ రాశుల దగ్గరికి రండి. ద్విస్వభావ రాశులు సెకండ్ హౌస్ అయ్యి జాతకులకి అందులో ఏ గ్రహాలు ఉండాలంటే ఫస్ట్ కామన్ పాయింట్, మూడు రాశులకి కామన్ పాయింట్ అంటే ఆ రాశ్యాధిపతులు ఉండడం చాలా మంచిది. అంటే ద్విస్వభావ రాశులు ఏంటి? మిథునము, కన్య, ధనస్సు, మీనము, ఈ నాలుగు ద్విస్వభావ రాశులు. ఇప్పుడు వాటి యొక్క స్వక్షేత్ర అంటే ఆ రాశ్యాధిపతులు ఉండాలి. లగ్నాత్తు మిథునం సెకండ్ హౌస్ అయ్యి అందులో బుధుడు ఉండడము, లగ్నాత్తు సెకండ్ హౌస్ కన్య అయ్యి అందులో బుధుడు ఉండడము, లేదా మీకు ధనస్సు సెకండ్ హౌస్ అయ్యి అంటే వృశ్చిక లగ్నం అయితే ధనస్సు సెకండ్ హౌస్ అవుతుంది, అందులో గురువు ఉండడము, లేదా కుంభలగ్నం అయ్యి ఉండి సెకండ్ హౌస్ మీనం అవుతుంది కాబట్టి అందులో గురువు ఉండడము, రాశ్యాధిపతులు ఉండడం అనేది చాలా మంచిది. నెక్స్ట్ ఇక్కడ మీరు గమనించుకోండి, ద్విస్వభావ రాశులకు రెండు కూడా ఇద్దరే అధిపతులు ఉన్నారు, ఇటు బుధుడు ఇటు గురువు మాత్రమే. తర్వాత ఇక్కడ కన్యలో మీకు బుధుడు ఉచ్చపడతాడు, అక్కడ బుధుడు ఉండడం చాలా చాలా మంచిది, అది సెకండ్ హౌస్ అవ్వాలి ఏమండి. తర్వాత మిథునంలో వచ్చే ఏ గ్రహం పట్టదు, ధనుసులో ఏ గ్రహం ఉచ్చ పట్టదు, మీనంలో శుక్రుడు ఉచ్చ పడతాడు, అది సెకండ్ హౌస్ అవ్వాలి. మీనరాశి సెకండ్ హౌస్ అయ్యి అందులో శుక్రుడు ఉండాలి. ఇలా ఉన్నప్పుడు లేదా ఈ ద్విస్వభావ రాశుల్లో అటు నైసర్గిక పాపగ్రహాలున్నా ఇటు నైసర్గిక శుభగ్రహాలున్నా ఏ గ్రహాలు ఉన్నా అది లగ్నాత్తు సెకండ్ హౌస్ అయితే ధనస్థానం అయితే వీళ్ళకి ఇందాక నేను చెప్పిన చరాస్థిర రాశుల కంటే కూడా డబల్ ధమాకా అనమాట. అంటే అటు నైసర్గిక పాపగ్రహాలు ఉండొచ్చు, ఇటు నైసర్గిక శుభగ్రహాలు కూడా ఉండొచ్చు. అది సెకండ్ హౌస్ అయినప్పుడు మాత్రం విపరీతంగా యోగిస్తుంది. క్యాలిక్యులేటెడ్ మైండ్ అంటాము, ఎనాలిసిస్, రీసెర్చ్, ఒక గుర్తింపు సమాజంలో, ఒక గురువుగా, ఒక పెద్ద మనిషిగా గుర్తింపు ఉంటుంది జాతకులకి. క్యాలిక్యులేటెడ్ మైండ్ ఉంటుంది, ధనానికి లోటు ఉండదు, డబ్బు బాగుంటుంది, పిత్రార్జిత ఆస్తి కూడా వీళ్ళకి కలిసి వస్తుంది. వీళ్ళ యొక్క వాక్కు చాలా బాగుంటుంది. ముఖ్యంగా వీళ్ళ మాటలతోటి అవతల వాళ్ళని మెస్మరైజ్ చేస్తారు వీళ్ళు. కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది, కుటుంబ సౌఖ్యం కూడా ఉంటుంది. అలా కాకుండా ఇందాక చరరాశులు చెప్పుకున్నాం, శుభగ్రహాలు కాకుండా పాపగ్రహాలు ఉన్నప్పుడు వీళ్ళకి డబ్బుకి ఏదో ఒక లోటు ఉంటూ ఉండడము, కుటుంబంలో కూడా సౌఖ్యం ఉండకపోవడము, ఇవన్నీ కూడా ఉంటాయి. నెగిటివ్ పాయింట్స్ కూడా చెప్పుకోవాలి కదా. చరరాశుల్లో శుభగ్రహాలు ఉంటే చాలా మంచిది, మరి పాపగ్రహాలు ఉన్నప్పుడు వాళ్ళకి డబ్బుకి ఏదో ఒక లోటు ఉంటూ ఉంటుంది వాళ్ళకి. కొంతమంది కూడా డౌట్ రావచ్చు, రెండు ఉన్నాయండి మాకు, శుభగ్రహం ఉంది పాపగ్రహం ఉంది, అక్కడ ఏ మహర్దశ జరుగుతుందో చూసుకోండి, దాన్ని బట్టి మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి. శుభగ్రహం ఉన్నప్పుడు అదే శుభగ్రహం పాపగ్రహాలు రెండు ఉన్నప్పుడు శుభగ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి చాలా మంచిది. పాపగ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది అనుకోండి షార్టేజ్ ఉంటుంది, అంటే మీకు డబ్బుకు లోటు ఉంటుంది, ఏదో ఒక ఇబ్బందులు ఉంటాయి. అలాగే స్థిర రాశులు కూడా అంతే, పాపగ్రహాలు ఉంటే చాలా మంచిది అనుకున్నాం. అలా కాకుండా శుభగ్రహాలు ఉన్నప్పుడు కూడా వాళ్ళకి ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది. ధనం విషయంలో, వాక్కు విషయంలో మోసపోతూ ఉండడం, ధనం విషయంలో ఇక్కడ ఎలా అంటే ఒకరికి డబ్బు ఇచ్చి మోసపోవడము, ఇలాంటివన్నీ అనమాట. ఇక ద్విస్వభావ రాశులు సెకండ్ హౌస్ అయ్యి అక్కడ పాపగ్రహాలు ఉన్నా శుభగ్రహాలు ఉన్నా ఎక్సలెంట్ వాళ్ళకి. వాళ్ళ యొక్క వాక్కు బాగుంటుంది, డబ్బుకు లోటు ఉండదు, వాళ్ళ యొక్క ఎనాలిసిస్ చాలా బాగుంటుంది, అన్ని విధాలుగా చాలా అద్భుతమైన ఫలితాలు ఉంటాయి జాతకులకి. ఇది ఇలా తెలుసుకోవాలి. ఇప్పుడు మనకి సెకండ్ హౌస్ ఈ ద్విస్వభావ రాశులు అయినప్పుడు లేదా చరరాశులు అయినప్పుడు, స్థిర రాశులు అయినప్పుడు ఏ గ్రహాలు ఉండాలి, ఏ గ్రహాలు ఉంటే ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది ఇలా తెలుసుకోవాలి మనం. ఇప్పుడు మీ జాతక చక్రంలో చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని ఒకసారి మీకు ఈ ఎనాలిసిస్ని బట్టి మీకు ఎలాంటి ఫలితాలు కలుగుతున్నాయి అనేది మీకు ఐడియా వచ్చేస్తుంది. ఇక ఎవరికైతే ఇప్పుడు ఇందాక నేను చెప్పినట్టు చరరాశిలో శుభగ్రహాలు కాకుండా పాపగ్రహాలు ఉండి ఇబ్బంది పడుతున్నారో, స్థిరరాశులు సెకండ్ హౌస్ అయ్యి అక్కడ శుభగ్రహాలు ఉండి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో, మోసపోతున్నారో, ముఖ్యంగా శుభగ్రహాలు ఉన్నప్పుడు మంచితనంతో మోసపోతారు వాళ్ళు. స్థిరరాశులు సెకండ్ హౌస్ అయ్యి శుభగ్రహాలు ఉన్నప్పుడు డబ్బులు ఇచ్చి మోసపోతూ ఉంటారు. ఇలా ఎవరికైతే జరుగుతుందో ఆ జాతకులు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే ముఖ్యంగా వీళ్ళు గణపతిని ఎక్కువగా ఆరాధిస్తూ ఉండాలండి. ఎలా అంటే ప్రతి బుధవారము కూడా ఇంట్లోనే ఒక గణపతి ఫోటో తీసుకుని, సంకష్టహార గణపతి ఫోటో ఉంటే చాలా మంచిది. అంటే ఎడం వైపు అమ్మవారు ఉంటారు, అలా ఉన్న ఫోటో ఒకటి ఉంటే తీసుకుని అక్కడ ఆ ఫోటోకి గరికమాల వేసి, ఏమండి బియ్య పిండితో ఒక ప్రమిద చేసి అందులో మూడు ఒత్తులు వేసి నెయ్యి పోసి దీపారాధన చేసుకుని ఒక మూడు ఖర్జూరాలని నైవేద్యంగా సమర్పించి రుణ విమోచక గణేశ స్తోత్రాన్ని చదువుకుని ఏమండి, తర్వాత ఖర్జూరాన్ని ఎవరైతే బాధలు పడుతున్నారో వాళ్ళ ఒక్కళ్ళే స్వీకరించాలి. మూడు ఖర్జూరాలు కూడా ఇలా ప్రతి బుధవారం చేయాలి. ఎన్ని బుధవారాలు చేయాలండి? పంతొమ్మిది బుధవారాలు చేయాలి. మీకు ఏమైనా ధనస్థానం, కుటుంబ స్థానము, వాక్స్థానం పాడైపోయి ఉంటే అది మళ్ళా సెట్ అయ్యి మీ యొక్క వాక్ బాగుండడము, ధనస్థానం బాగుండడం, కుటుంబ సౌఖ్యం ఉండడం, ఇవన్నీ కూడా కలుగుతాయి. మీరు చేసి చూసుకోండి పంతొమ్మిది వారాలు. మధ్యలో గ్యాప్లు వచ్చినా పర్వాలేదు, గ్యాప్లు వస్తాయి కామన్గా, చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.